నమస్తే అండి, welcome to our channel. So ఇప్పుడు టాపిక్ ఏంటంటే puri jagannadh movies గురించి అండ్ అప్కమింగ్ మూవీ గురించి ఒకసారి అయితే డిస్కషన్ చేద్దాం. సో puri jagannadh లాస్ట్ సినిమాలు చూసుకున్నట్టయితే డబల్ ఇస్మార్ట్ శంకర్ కావచ్చు, లైగర్ కావచ్చు, అనుకున్నంత బ్లాక్ బస్టర్ అయితే కొట్టలేదు గైస్. సో మరి puri jagannadh స్టోరీ రాసేటప్పుడు మరి మేబీ ఎలా ఊహించుకొని రాస్తున్నాడో ఏంటో అయితే కనిపించట్లేదు. అందరు అంటున్నారు కమ్బ్యాక్ పూరి ఎప్పుడు ఇస్తాడు అనేసి కూడా చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అసలు లాస్ట్ టైం చెప్పారు కదా విజేంద్ర ప్రసాద్ గారు, దయచేసి puri jagannadh గారు మీరు స్టోరీ రాసేటప్పుడు లాస్ట్లో ఒక్కసారి నాకు వినిపించండి, మీరేమనుకోకపోతే నేను చిన్న చిన్న సజెషన్స్ ఇస్తాననేసి మంచి సజెషన్ అయితే ఇచ్చాడు రాజేంద్ర ప్రసాద్ గారు. సో మేబీ నెక్స్ట్ సినిమాకి ఏమన్నా సజెషన్ తీసుకుంటాడా తీసుకోవడం మరి చూద్దాం. కానీ puri jagannadh గారు స్టోరీ రాసేటప్పుడు మరి ఏం ఊహించుకొని రాస్తున్నాడో, ఏమన్నా డిస్టర్బెన్స్లో ఉన్నాడా ఏంటో అర్థం అవ్వట్లేదు. మీకు ఏమన్నా అనిపిస్తే కింద కామెంట్లో చెప్పండి. సో లైగర్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం గైస్, ఎందుకంటే puri jagannadh చాలా సినిమాలు చూసుకున్నట్టయితే గతంలో ఎంత మంచి సినిమాలు తీశాడు గైస్, మంచి పేరుంది. మేబీ puri jagannadh గారికి ఉన్నంత ఫేమ్, అంత ఫాలోయింగ్ ఏ డైరెక్టర్కి లేదు గైస్ గతంలో. సో అలాంటిది ఇప్పుడు puri jagannadh కంబ్యాక్ ఇస్తాడా ఇవ్వడా అనేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. సో లాస్ట్లో చెప్తా ఎందుకు puri jagannadh గురించి చెప్తున్నావురా అని మీరు అనుకోవచ్చు. డబల్ స్మార్ట్ శంకర్ పైన, ఈ స్మార్ట్ శంకర్ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మన అందరూ తెలిసిందే. ఓకే, అది బాగా అన్ఎక్స్పెక్టెడ్గా హిట్ అయింది అనేసి కూడా కొంతమంది అంటున్నారు. సో puri jagannadh గారు ఎంత మంచి సినిమాలు తీశాడు గతంలో, పోకిరి కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. సో మరి ఎందుకు ఇప్పుడు అలాంటి సినిమాలు తీయట్లేదు? మేబీ మీరు అందరు ఫేడ్ అవుట్ అయింది అనుకుంటున్నారేమో, మేబీ ఫేడ్ అవుట్ అయ్యారేమో అని మీరు అనుకుంటున్నారేమో. మరి puri jagannadh గారు నెక్స్ట్ సినిమా విజయ్ సేతుపతి గారితో చేస్తున్నాడు. ఇంకా చాలామంది puri jagannadh ఫ్యాన్స్కి అయితే చాలా డగ్ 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 అంటుంది, ఎందుకు మళ్ళీ అలానే తీస్తాడా ఏంటి, మళ్ళీ ఆ బీచ్ పెడతాడేమో, మళ్ళీ డ్రగ్స్ స్మోక్ పైన మళ్ళీ సినిమా కథ తీసుకుంటాడేమో అనేసి చాలామంది ఇలా అనుకుంటున్నారు. కానీ puri jagannadh గారికి ఈ వీడియో ద్వారా ఒక సజెషన్ ఇద్దాం గైస్ మనందరం. నేను puri jagannadh ఫ్యాన్ని అనుకోవచ్చు, ఎందుకంటే puri jagannadh గారు విజయ్ సేతుపతి గారితో చేసే స్టోరీ ఒక డిఫరెంట్గా తీసుకుంటే బాగుంటుంది అనేసి మనం కోరుకుందాం. ఇంకోటి, నాకు చాలా డిసప్పాయింట్ అయినా గైస్, ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది మధ్యకాలంలో, అది నిజమా మరి అబద్ధమా తెలియదు కానీ puri jagannadh గారి అండ్ విజయ్ సేతుపతి కాంబినేషన్ ప్రాజెక్ట్లో ఒక కీలక పాత్రలో ఆకాష్ పూరి చేయబోతున్నాడంట. అంటే puri jagannadh గారి కొడుకు.
అంటే ఆకాష్ పూరి గారు ఈ మధ్యకాలంలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసినప్పుడు మంచి మంచి సినిమాలు చేశాడు, బిగ్ బ్లాక్ బస్టర్స్ అయినాయి. కానీ హీరోగా వచ్చిన తర్వాత మేబీ అనుకున్నంత బ్లాక్ బస్టర్ అయితే కొట్టలేదు. మేబీ అదే సెంటిమెంట్ ఇక్కడ కూడా పనికొస్తుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే హీరోగా ఒక్క బ్లాక్ బస్టర్ కొట్టలేదు puri jagannadh. మీరు అనుకోవచ్చు అది కొట్టింది గారా ఇది కొట్టింది గారా అనేసి. నా ఒపీనియన్ చెప్తున్నాను గైస్, అవసరమా అనిపిస్తుంది. విజయ్ సేతుపతి గారి మూవీలో ఆకాష్ పూరి అవసరమా అనిపిస్తుంది. మేబీ ఇక్కడ సింపతి చూపిస్తున్నారా ఫాదర్ సన్ పైన? ప్రొఫెషనల్ ప్రొఫెషనలే, ఫ్యామిలీ ఫ్యామిలీయే. ఎందుకంటే puri jagannadh గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్స్ వచ్చారు. ఇప్పటికీ మా గురూజీ ఒక్క ఇట్టు కొడితే చాలా అనేసి చాలామంది అనుకున్నారు. ఎందుకు ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్ అయినప్పుడు ఆర్జీవి ఎంత పెద్ద సెలబ్రేషన్ చేశాడో మనందరికీ తెలిసింది. అలాంటిది ఇప్పుడు puri jagannadh కంబ్యాక్ ఇస్తే మాత్రం చాలామంది డైరెక్టర్స్ కాలర్ ఎగిరేస్తారు, మా వాడు కొట్టాడు అనేసి అందరు అనుకుంటారు డైరెక్టర్స్. ఎందుకు నాలో ఇంత ఆవేదన వస్తుందంటే puri jagannadh గారు చాలా మిస్టేక్స్ చేస్తున్నారు, అది మీకు తెలుసు. ఎవరెవరు దగ్గర ఉండడం వల్ల అలాంటి మిస్టేక్స్ చేస్తున్నారో మరి అర్థం అవ్వట్లేదు. కానీ puri jagannadh కంబ్యాక్ ఇస్తే మాత్రం చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్పెషల్లీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఇప్పుడు పాన్ ఇండియా హీరోస్ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎగ్జాంపుల్గా డార్లింగ్ ప్రభాస్ గారి puri jagannadh బాండింగ్ తెలుసు మనందరికీ. అండ్ అల్లు అర్జున్కి ఎంత మంచి బాండింగ్ ఉందో మనం తెలుసు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎంత బాండింగ్ ఉందో మనందరికీ తెలుసు. సో అలాంటిది puri jagannadh గారి నెక్స్ట్ సినిమాలో ఆకాష్ పూరిని పెట్టుకోవాలా పెట్టుకోవద్దు అనేది మీరు కింద కామెంట్లో చెప్పండి. అండ్ స్టోరీ పైన కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుంది, అండ్ విజేంద్ర ప్రసాద్ గారి సజెషన్ తీసుకుంటే బాగుంటుంది అనేసి నా ఒపీనియన్ గైస్. సో ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, నా ఆవేదన ఒక ఫ్యాన్ ఆవేదనగా చెప్తున్నాను. So maybe puri Jagannath comeback ఇస్తే బాగుంటుంది అనేసి నా opinion guys. That's it guys, thank you so much.